Prabhas నటించిన kalki two eight nine eight A D చిత్రం జూన్ ఇరవై ఏడున వరల్డ్ వైడ్ గా థియేటర్లోకి రాబోతోంది. ఇప్పుడు ఏపీ ప్రభుత్వం కల్కి టికెట్ల రేట్ల పెంపు విషయంలో కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నెల ఇరవై ఏడు నుంచి రెండు వారాల పాటు టికెట్ల రేట్లను పెంచుకునేందుకు అనుమతిచ్చింది. ప్రొడ్యూసర్ అశ్విని దత్ వినతి మేరకు టికెట్ల రేట్లను పెంచుకోవడంతో పాటు అదనపు షోలకు కూడా అనుమతిచ్చింది. సింగిల్ స్క్రీన్ థియేటర్లలో డెబ్బై ఐదు, మల్టీప్లెక్స్లో నూట ఇరవై ఐదు వరకు పెంచుకోవచ్చని చెప్పింది. అలాగే రోజుకు ఐదు షోలు వేసుకునేందుకు ఉత్తర్వులు జారీ చేసింది. తెలంగాణలో కూడా ఈ మూవీ టికెట్ల ధరల పెంపునకు ప్రభుత్వం అనుమతిచ్చింది. ఈ నెల ఇరవై ఏడు నుంచి జూలై నాలుగో తేదీ వరకు ఎనిమిది రోజుల పాటు టికెట్ ధరలను పెంచుకునేందుకు అనుమతిచ్చింది. టికెట్ ధరపై రెండు వందలు పెంచుకునేలా అనుమతి ఇవ్వడంతో ఏకంగా మల్టీప్లెక్స్లలో టికెట్ ధర ఐదు వందలకు చేరింది. సింగిల్ స్క్రీన్ థియేటర్లలో డెబ్బై ఐదు, మల్టీప్లెక్స్లలో వంద మేరకు టికెట్ ధరలు పెంచుకోవచ్చని చెప్పింది. దీంతో సాధారణ థియేటర్లలో టికెట్ల ధర నూట యాభై ఉండగా ఇప్పుడు రెండు వందల యాభైకి చేరింది. డెబ్బై ఐదు టికెట్ ధర నూట యాభైకి పెరిగింది. ప్రభాస్ నటించిన kalki two eight nine eight A D చిత్రం జూన్ ఇరవై ఏడున వరల్డ్ వైడ్ గా థియేటర్లోకి రాబోతోంది. ఇప్పుడు ఏపీ ప్రభుత్వం కల్కి టికెట్ల రేట్ల పెంపు విషయంలో కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నెల ఇరవై ఏడు నుంచి రెండు వారాల పాటు టికెట్ల రేట్లను పెంచుకునేందుకు అనుమతిచ్చింది. ప్రొడ్యూసర్ అశ్విని దత్ వినతి మేరకు టికెట్ల రేట్లను పెంచుకోవడంతో పాటు అదనపు షోలకు కూడా అనుమతిచ్చింది. సింగిల్ స్క్రీన్ థియేటర్లలో డెబ్బై ఐదు, మల్టీప్లెక్స్లో నూట ఇరవై ఐదు వరకు పెంచుకోవచ్చని చెప్పింది. అలాగే రోజుకు ఐదు షోలు వేసుకునేందుకు ఉత్తర్వులు జారీ చేసింది. తెలంగాణలో కూడా ఈ మూవీ టికెట్ల ధరల పెంపునకు ప్రభుత్వం అనుమతిచ్చింది. ఈ నెల ఇరవై ఏడు నుంచి జూలై నాలుగో తేదీ వరకు ఎనిమిది రోజుల పాటు టికెట్ ధరలను పెంచుకునేందుకు అనుమతిచ్చింది. టికెట్ ధరపై రెండు వందలు పెంచుకునేలా అనుమతి ఇవ్వడంతో ఏకంగా మల్టీప్లెక్స్లలో టికెట్ ధర ఐదు వందలకు చేరింది. సింగిల్ స్క్రీన్ థియేటర్లలో డెబ్బై ఐదు, మల్టీప్లెక్స్లలో వంద మేరకు టికెట్ ధరలు పెంచుకోవచ్చని చెప్పింది. దీంతో సాధారణ థియేటర్లలో టికెట్ల ధర నూట యాభై ఉండగా ఇప్పుడు రెండు వందల యాభైకి చేరింది. డెబ్బై ఐదు టికెట్ ధర నూట యాభైకి పెరిగింది.